ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనము పురుష మరియు స్త్రీ వశీకరణం గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందర కొన్ని వీడియోస్లో నేను చెప్పినట్టు వశీకరణం చేయాలంటే దాని వెనకాల ధర్మమైన కోరిక లేదా ధర్మమైన ఒక పని ఉంటే మాత్రమే వశీకరణము చేయాలి. ఎవరికి పడితే వాళ్ళకి వశీకరణం చేయొద్దు. ఈ యొక్క పురుష మరియు స్త్రీ ప్రయోగ ప్రయోగం చేయడానికి కావలసిన విధానం మరియు వస్తువులు ఏంటో తెలుసుకుందాం. వశీకరణములో చాలా రకాలు ఉంటాయి. అందులో నేను చెప్పినవి మాత్రమే చేయాలి, లేదంటే ఫలితం ఉండదు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అవి ఏంటిదంటే చీనం, వామం, శాబరం, సిద్ధాంతం అండ్ కౌలం. ఈ ఐదు రకాల వశీకరణ విధానాలతో మనము ప్రయోగం చేయవచ్చు. అందులో పురుష వశీకరణం కోసం మనము ఎలాంటి విధానాలు ఉపయోగించవచ్చు అంటే సిద్ధాంతం లేదా శబరం, ఈ రెండు విధానాలతో పురుష ప్రయోగం చేసి విజయం సాధించవచ్చు. అలాగే నేను వీడియోలో చెప్పిన మిగతా వాటితోటి స్త్రీ వశీకరణ ప్రయోగం చేసి విజయం సాధించవచ్చు. స్క్రీన్ పైన నంబర్కి కాల్ చేసి మీ పూర్తి సమస్యను నాతో తెలిపి వశీకరణ రూపంలో ఏకం చేసుకోగలరు. ఎవరైనా సరే కాల్ చేసి సమస్యను తెలిపితే నాతో వశీకరణం చేసి మీకు స్వాధీనమయ్యేలా చేస్తాం.